హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే నేను వీడియోలో చింతపండు పులిహోర పర్ఫెక్ట్గా చేయాలి, ప్రసాదంలా ఉండాలంటే ఎలానో చూసేద్దాం. ఈరోజు ఫ్రైడే కదా, నేను ఇంకా దేవుడికి ఈ చింతపండు పులిహోర చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి మీరు చేసేదానికంటే ఇలా చేసి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు కూడా. ఫస్ట్ అయితే నేను ఒక ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యం తీసేసుకున్నాను. ఇక మంచిగా వాష్ చేసిన తర్వాత ఇక్కడ ఒక స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. దాని తర్వాత సరిపడా నీళ్ళు వేసుకొని ఒక్క చుక్క నెయ్యి వేసి మనం బియ్యాన్ని ఉడికించామనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. నీళ్ళు మనము ఒకటిన్నర కాబట్టి కొంచెం పుల్లలు పుల్లలా ఉంటేనే బాగుంటుంది. ఒకటిన్నరకి నేనైతే మా బియ్యానికి సరిపడా రెండు వేసాను. బియ్యం బట్టి కూడా ఉంటాయి వాటర్ పోయడము. చూసారు కదా, పర్ఫెక్ట్ అయింది. మీరు పసుపు డైరెక్ట్గా ఇలా కలిపితేనే ఏంటంటే మనకి మొత్తం అంటుకుంటుంది. అన్నం అయ్యాక కలిపితే సరిగ్గా కలపడానికి కూడా రాదు కదా. సో చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది. దీన్ని మంచిగా మనం ఒక గిన్నెలో వేసేసుకొని మనం ఆరే ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే సరిపోద్ది, ఆరిపోద్ది పుల్లలు పుల్లలుగా. ఈలోపు అయితే నేను కడాయి పెట్టేసుకొని జీలకర్ర, నువ్వులు, మిరియాలు, ధనియాలు, ఇంకా మెంతులు ఇవన్నీ ఒక స్పూన్ ఒక స్పూన్ అనేది తీసుకున్నాను. నువ్వులు ఒక్కటి రెండు నుంచి మూడు స్పూన్లు తీసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్, నువ్వులు ఎక్కువ వేస్తే. సో అవి మంచిగా ఫ్రై చేయాలి. దాని తర్వాత ఇక్కడ నేను శనగపప్పు ఒక మూడు స్పూన్లు నానబెట్టాను. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి పులిహోరకి. ఇక్కడైతే నేను మనం ముందు వేయించిన అన్నీ మంచిగా మిక్సీ చేశాను అనమాట మెత్తగా. సో దాని తర్వాత ఇక్కడ నేనైతే చింతపండు కూడా నేను ముందు రోజు రాత్రే నానబెడతాను. ఇక్కడ బాగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత మనం నానబెడితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కువ పుల్లగా లేకుండా కూడా ఉంటుంది. సో అది ఉడకబెట్టేసాను నేను అక్కడ. దాని తర్వాత కడాయి పెట్టేసుకొని ఒక స్పూను నూనె, రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యితో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో అది కొంచెం వేడైన తర్వాత ఇంకా నేను ఇక్కడ కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, ఇంకా పచ్చిమిర్చి నేను ఇవి బాగా కారం ఉన్నాయి ఒక మూడు వేసాను. దాని తర్వాత ఒక ఐదు ఎండుమిరపకాయలు వేసి అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పల్లీలు కూడా ఒక ఐదు స్పూన్ల వరకు వేసాను. ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా టేస్ట్. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు అవన్నీ వేసేసుకోవచ్చు. పులిహోరలో ఎక్కువ వరకైతే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే ముందు మనం వేయించాం కదా, అవి చాలా ఇంపార్టెంట్. మీరు ఇప్పటివరకు అలా ట్రై చేయకపోతే మాత్రం ఇలా చేసి ఎలా ఉందనేది నాకు చెప్పండి. సో మీకు తప్పకుండా నచ్చుతుంది. అండ్ పుల్లగా కూడా అస్సలు ఉండదు, ఎక్కువ పుల్లగా ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, దేవుడి ప్రసాదంలా ఉంటుంది. సో దాని తర్వాత ఇక్కడ అవి వేయించిన తర్వాత కరివేపాకు కూడా వేసాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం శనగపప్పు నానబెట్టాం కదా, సో అది కూడా నేను వేసేస్తున్నాను. శనగపప్పు మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఒక మూడు స్పూన్ల వరకు వేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది శనగపప్పు టేస్ట్ కదా. దీంట్లో నువ్వులు డైరెక్ట్గా వేయడం కంటే మనం పౌడర్ చేస్తేనే బాగుంటుంది, నువ్వులైనా మిరియాలైనా ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడే నేను కొద్దిగా హింగు కూడా వేసాను. హింగు తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. మనం సాల్ట్ ఇక్కడ వేసుకుంటేనే మనకి సరిగ్గా కాదు మొత్తం అంటుకుంటుంది, లేకపోతే అన్నానికంటే ఇంకా సరిగ్గా అది మిక్స్ అవ్వక ఉప్పు ఉప్పు కూడా అనిపిస్తుంది కదా, సో ఇక్కడే వేసేసాను నేను కూడా టేస్ట్కి సరిపడా వేసేసుకొని మంచిగా కలిపేసేసుకున్నాను. ఇది కలిపిన తర్వాత మనం ముందు చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, అన్నీ కలిపేసి ఆ పౌడర్ని కూడా ఇక్కడే వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. అది కలిపిన తర్వాత మనం చింతపండుని అయితే బాగా ఉడికించాలి. నేను నైట్ నానబెట్టాను కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. మనం అప్పటికప్పుడు చేసుకోవాలంటే వేడి నీళ్ళల్లో వేస్తే సరిపోద్ది. చింతపండు వేడి నీళ్ళలో వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే సరిపోద్ది. కానీ మనం ఒక్కొక్కసారి ప్లాన్ లేకుండా చేస్తాం కదా, అలాంటప్పుడు అయితే వేడి నీళ్ళల్లో వేయాలి. ప్లాన్తో అయితే ముందు రోజు చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది టేస్ట్ అయితే. చూసారు కదా, అది నేను చింతపండు అంతా ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ పోపులో వేసేసాను. అదంతా మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఈ అన్నంలో కలుపుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడైనా మనకి ఏం తినాలని లేనప్పుడు, ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి దేవుడు పెట్టుకోవడానికి కూడా నేను ఇలా ప్రసాదంలా చేశాను. అప్పుడప్పుడు మన పులిహోర తింటే ఆ రుచే వేరు కదా. ఎంతమందికి పులిహోర ఇష్టం నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ ఫాలో అవ్వండి. వీడియో చూసినందుకైతే thank you so much. మరిన్ని వీడియోస్ ఛానల్ ఫాలో అవ్వండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.